ఇవాళకి నేను ఇండియా వచ్చి తొమ్మిది రోజులు అయితే అయిపోతుంది. తొమ్మిది గంటల్లో గడిచిపోయాయి తొమ్మిది రోజులు. మా అత్తయ్య ఉండుంటే ఈ పాటికి ఎంత మురిసిపోయేవారో నేను వచ్చి ఇన్ని రోజులు ఉన్నందుకు. చిన్నప్పటి నుంచి వాళ్ళ కళ్ళెదురుగా పెరిగాను కాబట్టి చాలా చనువుగా ఉండేవాళ్ళం ఇద్దరం. నేను ఎప్పుడు జర్మనీ నుంచి వీడియో కాల్లో అనేదాన్ని, నేను గనక ఇండియా వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని వీడియోస్లో పెడతా అని చెప్పి. కానీ ఇలా పెట్టాల్సిన పరిస్థితి వస్తుందని అయితే కల్లో కూడా అనుకోలేదు నిజంగా. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రేపటికి గ్యారంటీ లేని ఈ రోజుల్లో ఖచ్చితంగా ఉన్న వాళ్ళతో అయితే మంచిగా టైం స్పెండ్ చేయండి. డేస్ ఎంత భయంకరంగా అయిపోయాయంటే అసలు రేపు ఎలా ఉంటుందన్నది కనీసం ఊహించడానికి కూడా అసలు రావట్లేదు ఊహ. ఇంకా నన్ను చూడడానికి మా చిన్నత్తయ్య అయితే ఇంటికి వచ్చేసారు.
బాయ్ వచ్చారు.
హలో.
అదిరిపోలే.
పువ్వులెట్టి దండం పెట్టుకుంది అలా.
ఏ మన ఇద్దరం గ్రీన్ వేసాం.
ఏమంటుంది ఎవరు?
ఎవరది మహేష్ బాబు? నువ్వేనా?
హాయ్. అన్నీ ఉన్నాయి బోల్డ్.
ఇండియా వచ్చిన దగ్గర నుంచి ఈ పిలుపులు అయితే ఎంత స్వీట్గా అనిపిస్తున్నాయో నాకు. ఈ బుడంకాయలు కొంతమంది అత్త అని, ఇంకొంతమంది పెద్దమ్మ అని, ఇంకొంతమంది పిన్ని అని. అయ్యే బాబాయ్, అసలు ఈ పిలుపులతోనే కడుపు నిండిపోతుంది నాకు. రోజుకో రెండు పువ్వులు దేవుడి మూల నుంచి తీసి నా తల్లో అయితే తగిలిస్తుంది మా అమ్మ. అక్కడికి వెళ్తే ఎలాగో పువ్వులు ఉండవు, ఈ జడ ఉండవు, పెట్టుకోవే అని చెప్పి కనీసం పెట్టాలా వద్దని కూడా అడగకుండా పెట్టేస్తున్నారు. బట్ ఫ్రంట్ కెమెరా నుంచి చూస్తుంటే అర్థమవుతుంది అంత ప్రాపర్గా పెట్టలేనట్టు అనిపిస్తుంది. సర్లేండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నా అడ్జస్ట్ అయిపోయి చూసేయండి. మరి ప్లేట్ అంతా చాలా కలర్ఫుల్ గా ఉంది కదా, చాలా చాలా టేస్టీ కూడా. ఏం తింటున్న వచ్చేసి క్యారెట్ ఫ్రై, పప్పు టమాటో, ఇంకా కొంచెం ఫిష్ కర్రీ కూడా. ఇంకా ఫినిషింగ్ లో ఒక స్వీట్ తినకపోతే మీల్ అయితే ఫుల్ఫిల్ అవ్వదుగా. ఒక లడ్డు తిందామని చెప్పి రెండింటితో ముగించేశాను. సర్లేండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.